Hi friends, hello అండి అందరికీ. మనం ఈ వీడియోలో ఎంతో హెల్దీ అండ్ న్యూట్రిషియస్ ఫుడ్ అయినటువంటి మష్రూమ్స్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇలా ఈ విధంగా ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్లో ఆనియన్స్ని, టొమాటోస్ని, చిల్లీస్ని కూడా యాడ్ చేసుకొని చక్కగా మగ్గేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. మనం ఈలోపు మష్రూమ్స్ చక్కగా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని పసుపు మరియు సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ముందుగానే వాటర్ యాడ్ చేసుకొని బాయిల్ చేసుకొని అయితే రెడీగా ఉంచుకోవాలండి. నేనైతే ఈ విధంగా ముందుగానే బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకొని ఉంచుకున్నాను ఫ్రెండ్స్. మష్రూమ్స్ అయితే ఈ విధంగా పీసెస్ కింద కట్ చేసుకొని నీట్గా ఈ విధంగా పసుపు సాల్ట్ యాడ్ చేసుకొని వాటర్లో అయితే బాయిల్ చేసుకుంటే బాగుంటాయండి. ఇక్కడ ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేశాను. ఈ పేస్ట్ యాడ్ చేసిన తర్వాత ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు చక్కగా మగ్గించుకొని అప్పుడు మనం ఈ మష్రూమ్స్ని ఈ ఆనియన్స్ ఇవన్నీ మగ్గిపోయిన తర్వాత చక్కగా యాడ్ చేసేసుకోవాలండి. ఈ విధంగా నీట్గా చక్కగా క్లీన్ చేసుకొని ముందుగానే బాయిల్ చేసాం కదా, ఎక్కువసేపు మనకి అయితే కర్రీలో బాయిల్ అవ్వ అవసరం లేదండి, వెంటనే మగ్గిపోతాయి. ఈ విధంగా మష్రూమ్స్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. తర్వాత మనం ఇవన్నీ కూడా ఒకసారి కలిపేసుకొని కాసేపు అయితే మగ్గించుకోవాలండి. తర్వాత రుచికి సరిపడినంత కారాన్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. అంతేనండి, కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఈ విధంగా కారాన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఆ కారం అంతా కూడా ఆ మష్రూమ్స్ పీసెస్కి పట్టేలాగా మంచిగా కుక్ అయిన తర్వాత ఒక హాఫ్ టీ గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇవి బాగా మగ్గిపోయిన తర్వాత మనం వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. మన గ్రేవీ కోసం లైట్గా వాటర్ని అయితే యాడ్ చేసుకుంటే చక్కగా కర్రీ అనేది మంచిగా కుక్ అయిపోతుందండి. ఇది చాలా healthy and nutritious food friends. So అందరూ ట్రై చేసి మీకు ఈ వీడియో ఎలా ఉందో కమెంట్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మష్రూమ్ కర్రీ ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇది రైస్లోకి, రోటీస్లోకి, చపాతీస్లోకి చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.